ఎవ్రీవన్, మేము నిమిషాంబ టెంపుల్కి అయితే వచ్చేసామండి. ఇది లొకేషన్ వచ్చి బోడుప్పల్లో ఉందండి. నేను, మా మామయ్య గారు, అత్తయ్య గారు అయితే ఇక్కడికైతే వచ్చామండి. ఇది చాలా ఫేమస్ టెంపుల్. మనం అనుకున్న కోరిక కంపల్సరీగా ఇక్కడ నెరవేరుతుందండి. ఇక్కడ అందరూ నూట ఎనిమిది ప్రదక్షిణాలు కంపల్సరీగా చేస్తారు. అమ్మవారు చాలా మహిమగలరండి. ఇక్కడ చూస్తున్నారా, అసలు ఖాళీ లేదు. మేము వెళ్ళిందే మండే రోజు, అంటే ఈ రోజే వెళ్ళాము. అస్సలు ఖాళీ లేదండి. చూసారా, అసలు విపరీతంగా జనాలు ఉన్నారు. అది ముందు మన కోరిక నెరవేరితే ఒక త్రీ ప్రదక్షిణాలు చేస్తామండి. మన కోరిక నెరవేరాక నూట ఎనిమిది ప్రదక్షిణాలు అయితే చేస్తారు. అమ్మవారు చూసారా ఎంత నిండుగా ఉన్నారో, రెండు కళ్ళు అయితే సరిపోలేదండి. చాలా బాగుంది టెంపుల్లో అయితే. అదొక వైబ్రేషన్ వచ్చేస్తుంది కదండి మనం టెంపుల్కి వస్తే, మాకు అలాగే ఉంది. టెంపుల్ అయితే చాలా బాగుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, మీ అత్తగారు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. ఎప్పటి నుంచో అనుకుంటున్నారు ఇక్కడ ఈ టెంపుల్కి రావాలని. ఇప్పుడైతే దర్శనం ఇచ్చారు అమ్మవారు. ఇక్కడైతే ఇలా ప్రసాదాలు తినేసి బయటకైతే వచ్చేసాము. ఇక్కడ అమ్మవారి చీరలు అయితే ఉన్నాయండి. మనకి ఎవరికైనా నచ్చితే ఈ చీరలు అనేది తీసుకోవచ్చు. ఇక్కడ అమ్మవారి భవన్ కూడా ఉందండి. ఇక్కడ అన్ని చేస్తారు అమ్మవారికి.